ఇంట్లో అందరూ దేవునికి ఉపవాసం ఉంటారు. సాటర్డే అని ట్యూస్డే అని ఉపవాసం ఉంటారు. ఇప్పుడు ఉపవాసం ఉండడం వల్ల మన ఉన్నట్టు దేవునికి అనుగ్రహం మన పైన ఏమైనా ఉంటుందా?
ఫస్ట్ ఉపవాసము అంటే ఏంటో తెలుసుకోవాలి.
ఓకే.
ఉపవాసం, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండుట. ఎవరికి దగ్గరగా ఉండుట అని అంటే భగవంతుడికి దగ్గరగా ఉండుట. ఇది ఉపవాసం యొక్క ప్రయోజనం. మరి తిండి ఎందుకు మానేయాలి అని చెప్పారు అని అంటే, మీరు చూడండి, ప్రొద్దున లేవంగానే ఆ ఏం టిఫిన్ ఈరోజు అనగానే పాపం ముందు రోజు రాత్రి నుంచి ఇడ్లీ పిండి రుబ్బి ఆ ఇడ్లీ పిండిని తీసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి, ఈరోజు ఇడ్లీ ఇడ్లీ ఒకటేనా, చట్నీ సాంబార్ లేదా, చట్నీ సాంబార్ కూడా చేస్తున్నా, చట్నీ చేసి సాంబార్ చేసి కారపొడి లేదా, కారపొడి కూడా తెచ్చి పది ఇడ్లీలు తినేసాక తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఏముంటుంది, ఆ మధ్యాహ్నానికి ఏం వండుతున్నావు, మధ్యాహ్నానికి ఇదండి ఇదండి, మళ్ళీ కూరగాయలు తెచ్చుకోవటం, కట్ చేయటం, వండటం, మళ్ళీ పెట్టటం. తినంగానే ఏమొస్తుంది, కొద్దిసేపు పడుకొని వస్తాను అని పడుకోవటం. మళ్ళీ సాయంత్రం పూట లేసాం కానీ చాయ్ కావాలి, బజ్జీలు కావాలి, అవి కూడా తింటాం. మళ్ళీ డిన్నర్ ఏంటి, ఆ డిన్నర్ చేస్తాం, పడుకో. ఎంత సమయం రోజుకి ఈ తిండి గోలలో పోతుంది తెలుసా మీకు? ఈ తిండిని కొద్దిగా ఒక్కరోజైనా దూరం పెడితే మనకి ఇంత సమయం మిగులుతుంది. ఒరే ఇంత సమయం ఏంటి ఈరోజు ఏం లేదా నాకు చేయడానికి, ఏం లేదయ్యా నువ్వు మానేసింది తిండి మాత్రమే, ఇంత సమయం మిగిలిపోతుంది మనకి. కాబట్టి ఉపవాసం యొక్క మెయిన్ ప్రయోజనం ఏమిటి అని అంటే ఏదో ఒక్క పొద్దు ఉండటమో తిండి మానేయటమో కాదు. ఉపవాసం యొక్క మెయిన్ ప్రయోజనం భగవంతుడికి దగ్గరగా ఉండుట. అప్పుడు ఏవేవి నీ టైం కిల్లర్స్, నీ జీవితంలో ఏది నిన్ను భగవంతుడి దగ్గర నుంచి దూరంగా ఉంటుందో వాటన్నిటిని ఆపేయి ఆ రోజు.
హ్మ్.
కానీ ఉత్తి తిండి మానేసి ఎప్పుడు పడుకుంటూ ఏ ఏంటి లేదు, వేస్ట్ అయిపోయినట్టే.
ఓకే.
ఉపవాసం రోజు ఎంత వీలైతే మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి చక్కగా ఇంట్లో నా భగవన్నామ సంకీర్తన, భాగవతం, భగవద్గీత వినటము, చదవటము, ఇలా కానీ మనం ఏకాదశి కానీ మిగతా ఉపవాసాలు కానీ చేస్తే అప్పుడు మనకి కృప వస్తుంది. కేవలం తిండి మానేయటం వల్ల కృప రాదనమాట. తిండి తిండి లేని వాడు కూడా మానేస్తున్నాడు కదా పాపం, తిండి లేని వాడు వాడిపైన స్పెషల్ కృప వస్తుందా భగవంతుడికి? కాదు కదా.
ఓకే.
కాబట్టి భక్తి భావన అనేది ముఖ్యం మనం ఏం చేస్తున్నా సరే. చాలామంది ఏం చేస్తారు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే స్పిరిట్ పోయింది, రిచువల్ మాత్రం మిగిలిపోయింది.
హ్మ్. <chuckles> అంటే?
స్పిరిచువల్ అని అంటాం కదా మనం, ఆధ్యాత్మికత అని అంటారు. స్పిరిచువల్ అంటే ఎందుకు చేయాలి, దేనికోసం చేయాలి అనే విషయాలు ఎవరికి తెలియదు, కానీ చేయటం మాత్రం ముందుకు వచ్చేసింది. మీకు ఒక విషయం చెప్తాను. ఒకసారి ఒకళ్ళ పెళ్లి జరుగుతుందట. అయితే పెళ్ళికి పిండి పదార్థాలు చేస్తారు కదా అన్ని, ఒక పిల్లి వచ్చి తింటూ ఉన్నదట. అయితే వాళ్ళ అమ్మకి చాలా విసుకొచ్చిందట, ఈ పిల్లి ఏంటి ఎప్పుడు వచ్చి తింటుంది, ఒక గంప తీసుకొని రారా దీనికి బోల్తా వేయండి ఈ పిల్లి పైన అని అన్నారు. ఒక వ్యక్తి వచ్చి ఇలా బోల్తా వేశారనమాట పిల్లి పైన, వెళ్ళిపోయింది. అయితే ఈ కూతురికి ఎవరికైతే పెళ్లి చేసిందో ఆవిడికి కూతురికి మళ్ళీ పెళ్లి చేసేటప్పుడు చెప్పిందట, ఒక పిల్లిని తీసుకొనిరా, ఒక గంప తీసుకొనిరా, దాన్ని బోల్తా వెయ్యి అని అంటే, ఎందుకమ్మా ఎందుకు అలా చెప్తున్నావు అంటే, మా అమ్మ నా పెళ్లిలో అలా చేసింది కాబట్టి నేను కూడా చేయాలి అని అన్నదట.
హ్మ్.
కాబట్టి అలా వస్తున్నాయి మనకి ఇప్పుడు అన్నీ కూడా. ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఏ తెలియదండి, మా అమ్మ చేసింది. ఎందుకు చేసావు? మా తాతగారు చెప్పారండి అందుకే చేస్తున్నా. అందుకోసం చేయకూడదు. అసలు ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని తెలుసుకొని చేస్తే దానికి ఫలితం ఉంటుంది కదండి.
హ్మ్.
లేకపోతే ఈ పిల్లిని బోల్తా వేసినట్టుగా అయిపోతుంది మన పరిస్థితి కూడా. కాబట్టి ఉపవాసము యొక్క మెయిన్ థీమ్ ఏంటి అని అంటే భగవంతుడికి ఎక్కువ సమయం ఇవ్వటం, ఆధ్యాత్మికంగా ఉండటం. అది ఉపవాసం యొక్క మెయిన్ ఉద్దేశం. ఓకేనా?